అందరికీ నమస్కారం అండి. నిన్న అమెరికా వెళ్ళి తిరిగి వచ్చే పిల్లల్ని వెనక్కి వస్తే వెక్కిరిస్తారా అని నేను ఒక వీడియో అయితే చేయడం జరిగింది. అయితే చాలామంది పిల్లలు తిరిగి వస్తూ ఉంటే పేరెంట్స్ని వెటకారంగా, కొంచెం హేళనగా, అప్పుడే తిరిగి వచ్చేస్తున్నారా, ఎంత సంపాదించారు, ఏమైందనని ఇలా వాళ్ళని హేళనగా కొంచెం బాధపడే విధంగా మాట్లాడి వాళ్ళని బాధ పెడుతున్నారని అయితే ఒక వీడియో చేయడం జరిగింది. అయితే ఒక ఆయన పెద్ద ఆయన, ఆ సార్ నిజంగా సార్ నిజంగా చాలామందికి కనువిప్పుగా చెప్పారనే నాకు అనిపించింది. ఇంత పొడుగు ఆయన స్టోరీని, ఆయన అనుభవాల్ని చెప్పారు. ఇది ఇరవై సంవత్సరాల కిందట జరిగిన విషయం ఆయన చెప్పుకొచ్చారు. అంటే పరిస్థితులు ఇలా ఉంటాయి, విదేశాలకు పిల్లల్ని పంపిస్తే ఈ రకంగా ఉంటాయని ఆయన అనుభవించిన విషయాలని మాత్రమే ఆయన చెప్పారు. అయితే ఆయన ఆయనకు ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఉన్నారు. అయితే వాళ్ళ అన్నయ్య గారు అబ్బాయి అమెరికా వెళ్ళాడు. వెళ్ళినప్పుడు ఈయనకు కూడా అనిపించిందంట, మన ఊర్లో ఎక్కువగా అప్పట్లో ఎవరు ఎక్కువ అమెరికా వెళ్ళేవారు కాదు కదా, వాళ్ళ అన్నయ్య గారు అబ్బాయిని పంపించేసరికి ఈయనకు కూడా అనిపించిందంట, నా కొడుకుని కూడా నేను అమెరికా పంపించాలి, రేపు పెళ్ళైనా కూడా గొప్పగా చెప్పుకోవచ్చు, ఉంటారు కదా కొంతమంది నా కొడుకు అమెరికాలో ఉన్నాడని చెప్పుకోవడానికి. అలాగే ఆయన మనసులో కూడా అనిపించిందంట, వాళ్ళ అన్నయ్య వాళ్ళు ఇలాగే ఆడవాళ్ళు ఉంటారు కదా గొప్పలుగా చెప్పుకుంటుంటే ఈయనకు కూడా అనిపించి ఆయన దగ్గర డబ్బులు లేకపోయినా కూడా ఇంటి స్థలం ఏదో ఉంటే అది అమ్మేసి కొడుకుని అమెరికా పంపించాడు. పంపించాక బాగుంది, చక్కగా చక్కగా చదువుకున్నాడు, మంచి ఉద్యోగం సంపాదించుకున్నాడు. అయిన తర్వాత పెళ్లి చేయాలి, వస్తూ ఉండేవాడు, రెండేళ్ళకో మూడేళ్ళకో వచ్చేవాడు, వెళ్తూ ఉండేవాడు. వీళ్ళు కూడా హ్యాపీగా బాగానే ఉన్నారు. అయితే వీళ్ళ అమ్మాయికి కూడా ఒక మంచి సంబంధం చూసి అక్కడ దగ్గర పక్క ఊరిలోనే పెళ్లి చేశారు. చేసిన తర్వాత ఆ అబ్బాయికి కూడా పెళ్లి చేశారు. అమెరికా సంబంధం కదా, చక్కగా మంచి సంబంధం దొరికింది, పెళ్లి చేశారు. కోడలు కొడుకు అక్కడికి వెళ్ళిపోయారు. తర్వాత పిల్లలు పిల్లలు కూడా పుట్టిన తర్వాత ఇంకా అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. వాళ్ళ లైఫ్ వాళ్ళది, వీళ్ళ లైఫ్ వీళ్ళది. పిల్లలు కొడుకున్నాడు అమెరికాలో ఉన్నాడని చెప్పుకోవడానికే తప్ప ఎక్కువ రోజులు వీళ్ళతో గడిపింది లేదు. ఎప్పుడో ఒకసారి వచ్చేవారు, దేనికి కూడా వాళ్ళు వచ్చేవారు కాదు. ఎందుకంటే దూరం, పైగా చిన్న పిల్లలు, అస్తమాను సెలవులు పెట్టుకుని రావాలన్నా అంత అయ్యే పని కాదు. అయితే అలాగే ఫోనుల్లో మాట్లాడుకుంటూ అలా జీవితాలు గడుస్తూ ఉన్నాయి. కొన్ని రోజులు అయిన తర్వాత ఒక పది సంవత్సరాల కిందట ఆయన అతను వెళ్ళిన పది సంవత్సరాల తర్వాత ఆ అబ్బాయి తల్లికి ఎవరైతే ఈయన భార్యకి ఆరోగ్యం బాగోలేదు. ఆవిడ చాలా రోజులు బెడ్ పైన ఉన్నారు, పెరాలసిస్ ఏదో వచ్చిందంట. అయితే పాపం ఆవిడ ఎప్పుడు కలవరించేదంట, నా కొడుకుని చూడాలి, నా కొడుకు నా దగ్గర ఉండాలి, నా కొడుకుని చూడాలని. ఏ తల్లికైనా ఉంటుంది కదండి కొడుకుని చూడాలని. అలాంటప్పుడు ఆ అబ్బాయిని పిలుద్దామన్నా ఎక్కడ వాళ్ళు సెలవులు పెట్టుకుని రాలేరు. సరే ఇంకా ఆ ఫోనుల్లోనే అలా మాట్లాడుకొని కాలక్షేపం చేసేవారు. ఎంత మాట్లాడుకున్న ఫోన్ ఫోనే, దగ్గరగా ఉన్న బంధం వేరే, ప్రేమ వేరే ఉంటుంది ఆ తల్లికి. కానీ పాపం ఆవిడ ఎప్పుడు కొడుకుని కలవరిస్తూ ఉండేదంట, నా కొడుకు దగ్గరుంటే బాగుండని బెంగ పెట్టుకునేదంట. కానీ వాళ్ళు వచ్చే పరిస్థితి లేదు. అలాగే రోజులు గడిచే గడిచిన తర్వాత ఆవిడ పాపం చనిపోయారు. చనిపోయినప్పుడు ఇంకా కొడుకు ఖచ్చితంగా రావాలి కదా. కొడుకు, కోడలు, పిల్లలు అందరూ వచ్చారు. పది రోజులు కార్యక్రమాలు అవి చేసేటప్పుడు కోడలు, పిల్లలు అందరూ వచ్చారు. వస్తే ఈయనకు అక్కడ అనుభవమైన విషయాలు ఏంటి అని అంటే ఆ రోజు అనిపించిందంట, నా కొడుకుని ఎందుకు పంపించాను అమెరికా, ఎంత అప్పులు చేసి మరీను దీనికోసమని ఆయన చాలా బాధపడ్డారంట. ఎందుకు అనంటే ఆయన పిల్లలు ఎవరైతే ఉన్నారో ఆ చిన్న పిల్లలు, ఆ పిల్లల్ని దగ్గర తీసుకుందామని అంటే అసలు వాళ్ళు మాట్లాడే మాటలకి మనం మాట్లాడే మాటకి అసలు సంబంధమే లేదు. ఎందుకంటే మొత్తం ఇంగ్లీషే నేర్పించారు ఆ పిల్లలకి. అక్కడ వాతావరణం, అక్కడ ఫుడ్డు, అక్కడ పద్ధతులు, ఇంకా అసలు మన ఊరు పద్ధతులు అనేవి అసలు వాళ్ళకి తెలియనే తెలీదు. ఆయన దగ్గరగా పిల్లల్ని మనవలు కదా అని దగ్గర తీసుకుని మాట్లాడదామంటే వాళ్ళు ఏదేదో ఇంగ్లీష్లో మాట్లాడతారు. సరే పిల్లలు కదా ఏదైనా కొని పట్టుకొచ్చి పిల్లలకి పెడదామని అంటే మా పిల్లలు ఇది తినరు, మా పిల్లలు అది పడదు, మా పిల్లలు బ్రెడ్ జాము తింటారు, మా పిల్లలు నూడిల్స్లు మ్యాగీలు తింటారు, మా పిల్లలు ఈ వాటర్ తాగరు, మినరల్ ఫిల్టర్ వాటరే తాగుతారు అని ఇలాంటివి, పాలు ఇవి తాగరు అవి తాగరు, లేదంటే ఇక్కడ దోమలు కుట్టేస్తున్నాయి, ఇక్కడ ఏసీ లేదు, మా పిల్లలకి వాతావరణం పడదు, ఇది పడదని ఇంకా ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు మొదలుపెట్టారు. ఇంకా ఇరవై నాలుగు గంటల చుట్టూ ఆ పిల్లల చుట్టూనే తిరుగుతూ ఉండేవారంట. పిల్లలు ఇది ముట్టుకుంటే ముట్టుకోకరా, ఇది ముట్టుకుంటే ముట్టుకోకరా, అది అది అక్కడికి వెళ్ళకరా, ఇక్కడికి వెళ్ళకరా, ఇది నీకు ఇలా అయిపోయిందని ఇంకా అపురూపం అన్నమాట. అమెరికాలో ఉన్న పిల్లలు కదా, ఈ మట్టి వాసన, ఈ తిళ్ళు ఇవన్నీ వాళ్ళకి తెలియక ఏంటేంటో ఆ పిల్లల చుట్టూ తిరగడం, పిల్లల్ని అపురూపంగా చూడడం, ఇంకా పిల్లల్ని ఎక్కువగా కేర్ తీసుకోవడం, ఇలాంటివన్నీ చూసాక ఆయనకి చాలా చిరాకు వేసిందంట. నా పిల్లలకి చెద్దన్నం పెట్టి పచ్చడి మెతుకులు పెట్టి పెరుగులో నీళ్లు తాగి పెంచాను, కానీ వీళ్ళేంటి ఇంత అపురూపంగా చూసేస్తున్నారు, అసలు ఏంటి పిల్లల పరిస్థితి ఏంటనని ఆయనకి మనసులో అప్పుడు అనిపించిందంట. అంత ముద్దుగా తాతయ్య దగ్గరికి వచ్చి పిల్లలతోటి మనవలతో ఆడుకుందామని అంటే వీళ్ళు ఏదేదో అపురూపాలు చేసేసి పిల్లల్ని ఏంటో పంజరంలో పెట్టినట్టు చాలా జాగ్రత్తగా చూస్తున్నారు, ఏది ముట్టుకోనివ్వట్లేదు, అంటుకోనివ్వట్లేదు, అంత అపురూపంగా చూస్తున్నారు పిల్లల్ని. అసలు మన పద్ధతులు ఏంటి, మన భాష ఏంటి, మన తిండి ఏంటి, అసలు ఇవన్నీ నేర్పిద్దామని కూడా వాళ్ళకి ఎక్కడా లేదు. మొత్తం అంతా వేరేగా అయిపోయింది. అసలు మన పిల్లలేనా అంటే నమ్మే పరిస్థితి కూడా లేదు. నాకు అప్పుడు అనిపించింది, అయ్యో అనవసరంగా నా కొడుకుని అక్కడికి పంపించానే, పోన్లే వాడంటే పెద్దవాడు, చిన్నప్పటి నుంచి ఇక్కడ పుట్టి పెరిగిన వాడు, వాడికి ఎలా అయినా కొంచెం ఇక్కడ అలవాట్లు ఇక్కడ పద్ధతులు తెలుసు, కానీ ఈ పుట్టిన పిల్లలకి మాత్రం మొత్తం వేరేగా అయిపోయాయి. కానీ ఆయన అప్పుడు అనుకున్నారంట, ఏందో గొప్పలకు పోతే ఇలాగే ఉంటుందేమో, అనవసరంగా ఏ పంపించానా అని అప్పుడు ఆయన బాధపడ్డాడంట. అయితే ఆయన చెప్పే విషయం ఏంటి అని అంటే, ఎవరు కూడా పిల్లల్ని విదేశాలకి పంపించొద్దు. నిజంగా ట్రంప్కు ధన్యవాదాలు చెప్పాలి. కనీసం ఇప్పుడైనా సరే పిల్లలు తల్లిదండ్రులు వదలకుండా ఉంటారు. తల్లి అలాగే తల్లిదండ్రులు కూడా వాళ్ళు వెళ్ళారు వీళ్ళు వెళ్ళారని ఒకరిని చూసి ఒకరు పిల్లల్ని అప్పులు చేసి మరీ పంపిస్తున్నారు. కానీ వాళ్ళు దూరంగా ఉంటే ఆ బాధ ఏంటని కొన్నాళ్ళకి తర్వాత తెలిసింది. ఆ పెయిన్ ఏంటనేది నా భార్య అనుభవించింది. ఎప్పుడు కొడుకు కొడుకు అని కలవరించేది, కానీ కొడుకు రాలేకపోయేవాడు. మేము ఫోనుల్లో ఎంత మాట్లాడినా కూడా ఆవిడికి తనివి తీరేది కాదు. అంత నరకం అనుభవించాను, నేను తప్పు చేశానా అని ఆ రోజున బాధపడ్డాను. కానీ ఎవ్వరూ కూడా అలా చెయ్య.
పిల్లల్ని డబ్బు కోసమని సంపాదిస్తారు, భవిష్యత్తు బాగుంటుందని విదేశాలకు వెళ్ళి పంపించి మనం నరకం అనుభవించాల్సిన అవసరం లేదు. మన దగ్గరున్న మనం పచ్చడి మెతుకులు తిన్నా మన కళ్ళ ముందుండి ఏదో ఒక ఉద్యోగం చేసుకున్న మనకి హాయిగా అనిపిస్తుందని ఆ పెద్ద ఆయన చెప్తా ఉన్నారు. చివరికి పాపం ఆ తల్లి కొడుకుని ఎంత కలవరిచ్చిందోనంట చనిపోయే ముందు కూడా. పాపం ఆ కొడుకు దూరంగా ఉన్నాడు. చూసారా, వాళ్ళు దేనికన్నా రావాలంటే రాలేరు, వెళ్ళాలంటే వెళ్ళలేరు. ఏంటో డబ్బుంది, అన్నీ ఉన్నాయి, సంపాదన బాగుంది, కానీ ఏం ఏం ప్రయోజనం, ప్రేమలు లేవు. ఏంటో నర మేము నరకం అనుభవించాం, వాళ్ళు హ్యాపీగానే ఉన్నారు. పేరెంట్స్గా మా పిల్లల మీద మాకు బెంగ ఎక్కువైపోయి నా భార్య ఎంతో బాధపడింది కొడుకు కొడుకు అని. ఆ బాధ ఎవ్వరికీ కూడా నిజంగా అది అనుభవించిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుందని ఆయన చెప్తూ ఉన్నారు. నిజమే కదండి, చాలామంది తల్లిదండ్రులు ఏదో సంపాదిస్తారని పిల్లల్ని పంపిస్తూ ఉన్నారు. కానీ ఇక్కడ ఏ క్షణాన్న ఏం జరిగినా కూడా కొంతమంది పిల్లలైతే రాలేని పరిస్థితిలో కూడా ఉన్నారు. ఎందుకంటే అక్కడ సంపాదనలు తక్కువ, డబ్బులు ప్రతీదీ కూడా రూపాయి రూపాయి కూడబెట్టుకోవాలి. ఏదైనా అమ్మా నాన్నని చూద్దామని అంటే గబుక్కుని బస్సు ఎక్కి వచ్చేది కాదు, ట్రైన్ ఎక్కి వచ్చేది కాదు. అలాంటి ఇబ్బందులు కూడా పడ్డ తల్లిదండ్రులు ఉన్నారు. ఆయన అదే చెప్తున్నారు, ఇప్పుడు ఏదో కొత్తగా మోజుగా ఉన్నప్పుడు పిల్లల్ని పంపిస్తున్నారు, కానీ రేపొద్దున వాళ్ళు మనకి చాలా రోజులు దూరం అయిన తర్వాత ఆ బాధ ఏంటనేది అది అనుభవించే వాళ్ళకి మాత్రమే తెలుస్తుందని ఆయన చెప్తా ఉన్నారు. నిన్న చాలామంది కూడా అంటూ ఉన్నారు, గొప్పలకు పంపించారు, అనవసరంగా పంపించారు, ఇది అదని అన్నారు. అది కరెక్టే, వాళ్ళు చేసింది తప్పే. కానీ అని ఆయన ఇంకొక మాట చెప్తున్నారు, మా అబ్బాయి కూడా ఇలాగే వెళ్ళి కొద్ది రోజుల తర్వాత వచ్చేస్తాను, చదువుకుని వచ్చేస్తాను కొద్ది రోజుల తర్వాత అని చెప్పి వెళ్ళాడు. కానీ అక్కడ లైఫ్ స్టైల్కి అలవాటు పడిపోయాడు, అక్కడ సంపాదనకు అలవాటు పడిపోయాడు. డాలర్ అనేసరికి వాళ్ళకి డబ్బులు ఎక్కువగా చేతిలో కనబడేసరికి ఇక్కడ మన డబ్బులతో లెక్కేసుకుంటే వాళ్ళకి అసలు ఇది సంపాదనలాగా అనిపించదు, ఈ రూపాయి అసలు విలువలేనట్టు కనబడుతోంది. దానికి అలవాటు పడిపోయి అక్కడ లగ్జరీ లైఫ్, కారుల్లో తిరగడం, ఇదంతా స్టైల్ అంతా వేరుగా ఉంది ఇక్కడికి అక్కడికి. దానికి అలవాటు పడిపోయిన వాడు వచ్చేస్తా వచ్చేస్తాను అన్నవాడు మొత్తానికి అక్కడ సొంత ఇల్లు కొనుక్కుని మరీ సెటిల్ అయిపోయాడు. చూసారా, పిల్లలు తిరిగి వస్తారని అనుకుంటాం, కానీ అక్కడ ఆ లైఫ్ స్టైల్కి అలవాటు పడిపోయి ఇంకా రావాలని అనిపించదు. తల్లిదండ్రులు రమ్మని చెప్పినా కూడా వాళ్ళు రారు. అయితే పిల్లలకి మనమే అలవాటు చేసాము, ఆ లగ్జరీ లైఫ్ అనేది మనమే అలవాటు చేస్తున్నాము. ఏ మన సాధారణ లైఫ్ బతకూడదా, మనం ఇన్నాళ్ళు బతికిన వాళ్ళం కదా, ఇక్కడే ఉద్యోగాలు చేసుకుని ఇక్కడే పనులు చేసుకుని బతకలేదా, అలాగే బతకచ్చు కదా. ఏదో ఎక్కడో దూరపు కొండలు నునుపన్నట్టు అక్కడికి వెళ్ళడం, పిల్లలకి మనం లేనివి నేర్పించి వాళ్ళ జీవితం అంటే ఇలా ఉంటుందా అని ప్రేమలు, అభిమానాలు, బంధుత్వాలు ఇవేమీ లేకుండా దూరాలకు పంపించేసి వాళ్ళని డబ్బు డబ్బు అని డబ్బు పిచ్చలోకి మనమే తోసేస్తున్నాం అక్కడికని ఆయన ఈరోజు ఉన్న సత్యాన్ని మాట్లాడారు. ఆయన చేసిన తప్పు, నేను చేసిన తప్పు ఇంకొకళ్ళు ఎవరూ చేయొద్దు, ఎందుకంటే నేను అది అనుభవించాను. నా భార్య మంచంలో ఉంటే కొడుకు కోసం ఎంత కలవరించిందో చనిపోయే ముందు అది నాకు మాత్రమే తెలుసు. తల్లిదండ్రులు ఎవరూ కూడా పిల్లల్ని విదేశాలకు పంపించకపోవడమే మంచిదని ఆయన ఈరోజు ఆయన అనుభవంతో చెప్తూ ఉన్నారు. ఇలాగే పాపం చాలామంది తల్లిదండ్రులు ఏంటో అప్పులు చేసి పాపం పంపించారు. ఈవేళ వాళ్ళు తిరిగి వచ్చేస్తున్నారు అనేసరికి ఓ టెన్షన్, గుండెల్లో బాధ, టెన్షను, ఏం చేయాలి, ఈ అప్పులు ఎలా తీర్చాలి, పిల్లలు వెనక్కి వస్తే పరిస్థితి ఏంటి అని వాళ్ళకి గుండెల్లో బరువు అయితే అనిపిస్తుంది. కానీ మనం ముందు పంపించే ముందు ఒక్కసారి ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే ఇలాంటి పరిస్థితి ఎవరు కూడా ఎదుర్కోవాల్సిన అవసరం ఉండదు. కానీ ముందు భవిష్యత్తులో కూడా మనం బాధపడకుండా ఉండాలి అని అంటే ఎవరు కూడా మిగిలిన తల్లిదండ్రులు కూడా ఈ అమెరికాలు అమెరికాలని పిల్లల్ని పంపించాల్సిన అవసరం లేదు. అక్కడ లైఫ్ అక్కడదే, ఇక్కడ లైఫ్ ఇక్కడదే. కాబట్టి ఇక్కడ బతికిన వాళ్ళం లేదా ఈ రోజంటే ఇంతమంది ఓ పొలోమంటూ అమెరికాలు వెళ్తున్నారు. అప్పట్లో ఎవరో ఎక్కడో ఒకరు ఇద్దరు అలా ఊర్లో ముగ్గురు అలా డబ్బున్న వాళ్ళు మాత్రమే వెళ్ళేవారు. కానీ ఇప్పుడు చూడండి ఎంతమంది వెళ్ళిపోతున్నారో. ఏంటో అమెరికా అంటే ఏదో ఎర్రబోసెక్కినట్టు అయిపోయింది పరిస్థితి. కానీ అలాగే కష్టాలు కూడా అలాగే అనుభవిస్తూ ఉన్నారు పేరెంట్స్. కొని తెచ్చుకోవడం ఎందుకు, కష్టాలను మనం ప్రశాంతంగా ఉన్న మనసుని పాడు చేసుకున్నట్టు అయింది ఈ రోజున పిల్లల్ని దూరాలు పంపించి. నిజంగా ఆయన చెప్పింది కూడా నాకు చాలా కరెక్ట్ అనిపించింది. ఆయన అనుభవించారు కాబట్టే ఈ ఈ పరిస్థితి ఈ రకంగా ఉంది అని అని ఆయన చెప్పుకొచ్చారు. ఈ చివరిగా ఆయన చెప్పిన మాట ఏంటి అని అంటే, చెప్పుకోవడానికే నాకు కొడుకున్నాడు, కానీ నేను ఉండేది ఇప్పుడు నా కూతురు దగ్గర ఉంటున్నాను. నా భార్య చనిపోయిన తర్వాత వాడు ఎక్కడో ఉన్నాడు, అమెరికా రా నాన్న అన్నాడు, నేను వెళ్ళి అక్కడ ఉండలేను, కాబట్టి నా కూతురు దగ్గరే నేను ఈ రోజు ఉంటున్నాను, చెప్పుకోవడానికే కొడుకు నాకున్నాడు అని చెప్పుకోవడం అయ్యింది. ఒక్కోసారి నేను ఇంత పెద్ద తప్పు ఎలా చేశానా అని అనిపించింది. అప్పట్లో ఆడపిల్లల్ని ఎవరూ పంపించేవారు కాదు, అందుకే మా అమ్మాయికి ఇక్కడే సంబంధం చూసి పెళ్లి చేశాను. ఇప్పుడు చక్కగా ఆ అమ్మాయి లైఫ్ బాగుంది, నేను నా కూతురే నన్ను చూస్తుంది, నాన్న నేను ఉన్నాను అని అంటూ ఏంటో ఒక్కోసారి తలుచుకుంటూ ఉంటే ఈ అమెరికా వెళ్ళే పిల్లల్ని చూసినప్పుడల్లా నాకు బాధ అనిపిస్తూ ఉంటుంది. న్యూసుల్లోనూ వీడియోల్లోనూ చూసినప్పుడు ఏంటి ఇంతమంది పిల్లల్ని పేరెంట్స్ అసలు ఎలా పంపిస్తున్నారు, రేపు తర్వాత భవిష్యత్తు ఏంటి అని ఈ పేరెంట్స్కి ఎందుకు ఆలోచన రావట్లేదని నాకు బాధ అనిపించేది అవి చూసినప్పుడల్లా. కానీ ఇప్పుడు ఎప్పుడైతే ట్రంప్ ఈ కండిషన్లు పెట్టాడో పిల్లలు తిరిగి వచ్చేస్తారని చెప్పిన తర్వాత నిజంగా నాకు చాలా ఆనందం అనిపించింది. ఎందుకంటే అది అనుభవించే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఇప్పుడు పిల్లలు ఇప్పుడే కొత్తగా వెళ్ళారు కాబట్టి ఈ పేరెంట్స్కి ఏమీ అర్థం కావట్లేదు. కొన్ని రోజులు అయిన తర్వాత వీళ్ళు కొంచెం వృద్ధాప్యం వచ్చిన తర్వాత అప్పుడు పిల్లలు ఏంటి అనేది వీళ్ళకి అర్థమవుతుంది. వాళ్ళని చూడాలనుకున్నా వాళ్ళు రావాలన్నా రాలేరు, వీళ్ళు వెళ్ళాలనుకున్నా వెళ్ళలేరు. ఆ బాధ ఏంటి అనేది అనుభవించిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. అందుకే నేను అనుభవంతో ఈ విధంగా చెప్పాను. ఆ ట్రంప్ పుణ్యం అంటూ తల్లిదండ్రులు పిల్లలు అందరూ ఒకచోటే ఉంటారు. నాకైతే మంచి విషయమే అనిపించింది ఇలా చేయడం వల్ల. నాకు జరిగిన అనుభవాన్ని చెప్పాను. చెప్పుకోవడానికే కొడుకు తప్ప ఏ రోజున కొడుకు వచ్చి నా దగ్గర ఒక పది రోజులు ఉంటాడా అని అనుకుంటే అది అసలు అవకాశమే కుదరట్లేదు. ఏంటో ఒక్కసారి అమెరికా ఫ్లైట్ ఎక్కాడు అని అంటే ఇంకా మనకి దూరం అయినట్టే అనిపించింది. అదే నేను జీవితంలో అనుభవించాను నా భార్య విషయంలో. ఇప్పుడు ఇవన్నీ చూస్తూ ఉంటే కూడా ఏంటి ఎందుకు జనాలు ఇంత పిచ్చిలాగా పిల్లల్ని ఈ రకంగా పంపిస్తున్నారని నాకు మనసులో అనిపించింది. కాబట్టి ఎవరు కూడా పిల్లల్ని విదేశాలకు పంపించొద్దు అని ఒక మంచి సందేశం అయితే ఆయన చెప్పడం జరిగింది. కొంచెం పేరెంట్స్ కూడా ఆలోచిస్తారు, నెక్స్ట్ మన భవిష్యత్తుకు పిల్లల పరిస్థితి ఏంటి అని కొంచెం ఆలోచనలో పడతారు. ఎందుకంటే ఈ రోజున అప్పులు చేసి ఎంతో బాధపడే తల్లిదండ్రుల్ని చూస్తూ ఉన్నాం. కాబట్టి అలాంటి వాళ్ళు ఒక్కసారి పిల్లల్ని దూరాలు పంపించేటప్పుడు ఆలోచిస్తారన్న విషయంతో ఈ వీడియో చేయడం జరిగింది. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.